No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకునేవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోండి. కుదరని పక్షంలో 1-2 సార్లు చాలా జాగ్రత్తగా చూసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలా తక్కువ ధరలో పెరువియన్ క్రాస్కు సంబంధించిన రెండు పెట్టల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పెట్టల క్వాలిటీ చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. ఇవి రెండు కూడా పెరువియన్ క్రాస్కు సంబంధించిన పెట్టలుగా చెప్తున్నారండి. ఒకటి వచ్చేసి బ్లాక్ నైట్ పెట్ట, ఒకటి వచ్చేసి కాకి పెట్ట. రెండు కూడా క్వాలిటీలు చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి వాటాలు, మంచి సైజులు, హెవీ బాడీలు వేసుకొని ఉంటాయని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. వీటికి వచ్చిన అవుట్పుట్ కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఈ రెండు పెట్టలు కూడా 2 సార్లు అయితే గుడ్లు పెట్టాయని చెప్తున్నారండి. రెండు పెట్టలు కూడా రెండు పెట్టలే 2 సార్లు అయితే గుడ్లు పెట్టాయని చెప్తున్నారు. బరువులు వచ్చేసి 3 కేజీల వరకు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. 2.5 నుంచి 3 కేజీల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. అలాగే రెండింటి కాస్ట్ వచ్చేసి 7,800 రూపాయలుగా చెప్తున్నారండి. రెండు పెట్టల కాస్టులు 7,800 రూపాయలుగా చెప్తున్నారు. అడ్రస్ వచ్చేసి విజయనగరం జిల్లా భోగాపురం ఫ్రెండ్స్. విజయనగరం జిల్లా భోగాపురం అండి. బ్రదర్ పేరు వచ్చేసి శ్రీనివాసరావు గారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్ ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉండి మీకు నచ్చి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని చెప్తున్నారు. లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోవచ్చు. కుదరని పక్షంలో ట్రాన్స్పోర్టేషన్ చేస్తారు. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.